ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందుతుంది. ఇక్కడ ఫస్ట్ హెడ్డింగ్ వస్తే CTET ఫలితాలు విడుదల. ఎప్పుడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష ఫలితాలను సిబిఎస్ఈ గురువారం విడుదల చేసింది. ఇక ఇప్పటికే సీటెట్కి సంబంధించి ఆన్సర్ కీని అదేవిధంగా రెస్పాన్స్ షీట్లను విడుదల చేసింది. యాక్చువల్లీ ఈ ఎగ్జామ్స్ అంతా డిసెంబర్ పద్నాలుగు మరియు పదహైదు తేదీల్లో నిర్వహించారు. మొత్తం ఇరవై భాషల్లో రెండు పేపర్లు నిర్వహించడం జరిగింది. పరీక్షకు హాజరైన అభ్యర్థులు తమ రోల్ నెంబర్ ఎంటర్ చేసి C T E T dot N I C dot in website ద్వారా ఫలితాలను చెక్ చేసుకోవచ్చు అని సిబిఎస్ఈ బోర్డు తెలిపింది. డిసెంబర్ పద్నాలుగు పదహైదు తారీఖు రోజు ఎవరైతే సీటెట్కి సంబంధించిన ఎగ్జామ్ రాసారో వాళ్ళ ఫలితాలు అయితే రిలీజ్ అయినాయి. ఎవరికన్నా మీకు ఇంకా తెలియకపోతే ఖచ్చితంగా తెలుసుకొని ఇన్ఫర్మేషన్ అయితే రిజల్ట్ అయితే చూసుకోవచ్చు. మరో హెడింగ్ చూస్తే పంచాయతీ ఉద్యోగులకు నెల నెల జీతాలు ప్రభుత్వ ఉద్యోగులతో పాటే చెల్లించండి, ఏమాత్రం జాప్యం చేయొద్దు, ఉపాధి హామీ పథకం బిల్లులను వెంటనే చెల్లించాలి, అధికారులను ఆదేశించిన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు ఉన్నతాధికారులతో సమీక్ష. రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలలో పనిచేస్తున్న ఉద్యోగుల జీతాలను ప్రభుత్వ ఉద్యోగుల తరహాలో ఇకపై నెల నెలా చెల్లించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీల్లో తొంభై రెండు వేల మూడు వందల యాభై ఒకటి మంది ఉద్యోగులు పనిచేస్తుండగా వారికి ప్రతి నెల నూట పదహారు కోట్ల రూపాయల జీతాలను ప్రభుత్వం చెల్లించాల్సి వస్తుందని ఆయన తెలిపారు. జూనియర్ కాలేజీల్లోనూ మిడ్ డే మీల్స్ అమలుకు ఇంటర్ విద్యామండలి కసరత్తు ప్రారంభించాలన్న పట్టుదలతో సీఎం రేవంత్ రెడ్డి మొత్తం నాలుగు వందల ఇరవై నాలుగు జూనియర్ కాలేజీలు, లక్షన్నర మంది విద్యార్థులు. సంక్రాంతి తర్వాత భోజన పథకానికి శ్రీకారం. రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలో చదువుతున్న ప్రథమ, ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేసేందుకు సర్కార్ కతర కసరత్తు చేస్తుంది. సంక్రాంతి తర్వాత ఈ మిడ్ డే మీల్స్ పథకాన్ని ప్రారంభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్తగా మూడు కోర్సులకు నోటిఫికేషన్ విడుదల చేసిన young India skill university. Private రంగంలో తెలంగాణ యువతకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా పరిశ్రమలను భాగస్వామ్యం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అత్యున్నత ప్రమాణాలతో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ప్రారంభించింది. రాష్ట్రంలో అభివృద్ధి చెందుతున్న పదిహేడు ప్రధాన రంగాలు, పరిశ్రమలు భవిష్యత్ అవసరాలను సరిపడా మానవ వనరులను తయారు చేరేలా చేసేలా కొత్త కోర్సులను IT పరిశ్రమలను శాఖ రూపొందించింది. ప్రాధాన్య రంగాల్లో pharma, infrastructure, banking, finance services, e commerce and logistics, retail, animation, visual effects, gaming and comics తది తదితరాలు ఉన్నాయి. సంబంధిత రంగంలో పేరొందిన కంపెనీల భాగస్వామ్యంతో కోర్సులను రూపొందించింది. యువతకు శిక్షణ ఇవ్వనున్నట్టు IT పరిశ్రమల మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కార్యాలయం గురువారం ఒక ప్రకటన విడుదల చేసింది. విజయవంతంగా శిక్షణ పూర్తి చేసిన అభ్యర్థులకు అదే కంపెనీలో ఉద్యోగ అవకాశం కల్పిస్తారు. తాజాగా young India skill university KIMS, A I G ఆసుపత్రులు, టీ వర్క్స్ భాగస్వామ్యంతో మూడు కోర్సులకు నోటిఫికేషన్ జారీ చేసింది. కోర్సుల తాజా సమాచారాన్ని తెలుసుకునేందుకు ఇష్యూ డాట్ ఇన్ వెబ్సైట్లో చూడాలని అధికారులు సూచించారు. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ఇక్కడ ఈ ప్రవేశపెట్టిన మూడు కోర్సులు ఏవేవంటే టీ వర్క్స్ ప్రోటోటైపింగ్ స్పెషలిస్ట్ programme, ఇదంతా కూడా కిమ్స్ ఏఐజీ హాస్పిటల్ వాళ్ళు కండక్ట్ చేస్తారు. యంగ్ ఇండియా యూనివర్సిటీ కిందనే పని ట్రైనింగ్ ఉంటుంది. రెండు నెలల వ్యవధిలో ఉంటుంది. పదవ తరగతి పాస్ అయితే చాలు. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఏళ్ళ వయసు ఉండాలి. వీళ్ళు ఈ టీ వర్క్స్ ప్రోటోటైపింగ్ స్పెషలిస్ట్ ప్రోగ్రామ్కు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఏఐజీ హాస్పిటల్కి సంబంధించి endoscopy technician time training program, ఇది ఆరు నెలల వ్యవధి ఉంటుంది. ఇంటర్లో బైపీసీలో ఫిఫ్టీ పర్సెంట్ మార్కులతో పాస్ అయిన వాళ్ళు ఉండాలి. ఇరవై ఐదేళ్ళ లోపు ఉండాలి. వాళ్ళ ఫీజు మూడు వేలు ఉంటుంది. వీళ్ళ ఫీజు మాత్రం మూడు వేలు మూడు వేలు ఉంటుంది. వీళ్ళ ఫీజు పదివేల రూపాయలు ఉంటుంది. Medical coding and soft skills program, ఇది యాభై ఆరు రోజులు ఉంటుంది. నలభై ఐదు రోజులు మెడికల్ కోడింగ్, పది రోజులు సాఫ్ట్ స్కిల్పై శిక్షణ ఉంటుంది. బీఎస్సీ లైఫ్ సైన్సెస్ చదివిన వాళ్ళు ఉత్తీర్ణులు, పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఏళ్ళ లోపు ఉండాలి. వీళ్ళు పద్దెనిమిది వేల రూపాయల ఫీజు కట్టాలి. ఇక విద్యాశాఖ కార్యదర్శిగా యోగితా రాణా, రవాణా శాఖ కమిషనర్గా సురేంద్ర మోహన్. కీలకమైన రాష్ట్ర విద్యాశాఖ కార్యదర్శిగా ప్రస్తుతం వెయిటింగ్లో ఉన్న రెండు వేల మూడు బ్యాచ్ ఐఏఎస్ అధికారి యోగితా రాణాను ప్రభుత్వం నియమించింది. ఇదివరకు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్న బుర్రా వెంకటేశన్ను ప్రభుత్వం టీజీపీఎస్సీ చైర్మన్గా నియమించిన సంగతి తెలిసిందే. తాజాగా యోగితా రాణాను విద్యాశాఖ కార్యదర్శి పోస్టులో నియమించింది. ఈ మేరకు సిఎస్ శాంతికుమారి గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. గనులు భూగర్భ వనరుల శాఖ కార్యదర్శి సురేంద్ర మోహన్ను బదిలీ చేసి రవాణా శాఖ కమిషనర్గా నియమించింది. ఈ గనుల భూగర్భ వనరుల శాఖ కార్యదర్శి అదనపు బాధ్యతను ఎస్సీ అభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీధర్కు అప్పగించింది. మొత్తానికి బుర్రా వెంకటేశం ప్లేస్లో మనకు ఇప్పుడు యోగితా రాణాను నియమించడం అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. చిన్న వీడియో లైక్ చేయండి, అందరికి షేర్ చేయండి.